Hi friends, welcome to our YouTube channel. Friends, RRB నుండి మనకి లెవెల్ 1 గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఆ యొక్క నోటిఫికేషన్ యొక్క లాస్ట్ డేట్ కూడా కంప్లీట్ అయింది. మనకి ఈ నెల 4th నుండి 13 వరకు కూడా మనకి ఈ యొక్క మాడిఫికేషన్ యొక్క లింక్ ఇవ్వడం జరిగింది. మాడిఫికేషన్కి సంబంధించిన టైం కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఆఫ్టర్ మాడిఫికేషన్ తర్వాత మనకి మ్యాక్సిమం మనకి ఆగస్టు లోపు మనకి కంపల్సరీగా గ్రూప్ డికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది కంపల్సరీగా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క గ్రూప్ డికి సంబంధించినటువంటి సిలబస్ని మనం ఏ విధంగా చదివితే ఆ యొక్క జాబ్ని మనం క్రాక్ చేయగలం, ఆ యొక్క సిలబస్ని మనం ఏ విధంగా చదవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనేది మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఒక్కసారి ఆ యొక్క సిలబస్ని చూసుకున్నట్లయితే మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తం గ్రూప్ డికి లెవెల్ 1కి మొత్తం 4 స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ వచ్చే సిబిటి, తర్వాత పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ డీవీ, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది 4 రకాలుగా ఉంటాయి. దీంట్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే CBT or physical efficiency test. ఈ రెండు మాత్రం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఒకసారి మనకి చూసుకున్నట్లయితే ఫస్ట్ స్టేజ్ CBT 2 చూసుకున్నట్లయితే మొత్తం 100 మార్క్స్ ఉంటాయి. మొత్తం 90 మినిట్స్. మనకి ఇక్కడ జనరల్ సైన్స్ వచ్చేసి 25 మార్క్స్, మ్యాథమెటిక్స్ వచ్చేసి 25 మార్క్స్, అదేవిధంగా ఇది రీజనింగ్ వచ్చేసి 30 మార్క్స్, మరి general awareness and current affairs 20 marks, total 100 మార్క్స్కి ఉంటుంది. మొత్తం 90 మినిట్స్, మనకి గంటన్నర టైం ఉంటుంది. ఈచ్ క్వశ్చన్ 1 మార్కు, మనకి నెగిటివ్ వచ్చేసే వరకు 1/3 ఉంటుంది. కాబట్టి మనకి నెగిటివ్ ఉంది కాబట్టి ఎగ్జామ్ అనేది కంపల్సరీగా 100%గా మనకు షూర్ అన్నప్పుడు మాత్రమే బిట్టు పెట్టాలి. చూసుకున్నట్లయితే ఒకసారి సిలబస్ చూసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్లో number system, BODMAS, decimal fractions, LCM, HCF, ratio and proposition, percentages, mensuration, time and work, time and distance, simple and compound interest, profit and loss, algebra, geometry and trigonometry, elementary statistics, square roots, age and calculation, calendar and clocks and pipes and casting అంటే పైపులు గొట్టాలు. చూసుకున్నట్లయితే వీటిలో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే pure maths, geometry and trigonometry, elementary statistics, square roots, అదేవిధంగా మెన్సురేషన్స్. వీటి నుండి ఎక్కువ బిట్స్ అనేవి రావడం జరుగుతుంది. మ్యాక్సిమం మనకి మ్యాథమెటిక్స్లో 25 ఉంటే దాంట్లో మ్యాక్సిమం మనకి 7 వరకు కూడా ప్యూర్ మ్యాథ్స్ నుండి వస్తాయి. ప్యూర్ మ్యాథ్స్ అనేది కంపల్సరీ చేసుకోండి. రీజనింగ్ అనేది మ్యాక్సిమం అది మన యొక్క బ్రెయిన్ మనం ఆలోచించే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. జనరల్ సైన్స్ వచ్చేసే వరకు చూసుకున్నట్లయితే 10th standard అని ఇచ్చాడు సిబిఎస్ఈ. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జనరల్ సైన్స్ అనేది బిట్టు బయటకు పోకుండా ఉండాలి అంటే మీరు ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేది 6th నుండి 10th వరకు ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకోండి. దాని నుండి కంపల్సరీగా బిట్స్ అనేది దిగిపోతాయి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ వచ్చేసే వరకు మనకి కరెంట్ అఫైర్స్ స్పోర్ట్స్ కానీ అదేవిధంగా అదర్ సబ్జెక్ట్స్ అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే హిస్టరీ, పాలిటీ అంటే మొత్తం 20 ఉంటుంది కాబట్టి కరెంట్ అఫైర్స్లో అంటే general awareness and current affairs అనేది 20 మార్క్స్ ఉంటాయి కాబట్టి దాంట్లో ఎక్కువగా మనకి కరెంట్ అఫైర్స్ నుండి ఒక 15 వచ్చిన, ఒక 12 వచ్చినా సరే ఒక 3 or 4 marks వచ్చేసే వరకు జీకే, స్టాండర్డ్ జీకే ఉంటుంది. మిగతా వచ్చేసే వరకు మనకి హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ నుండి 3 సబ్జెక్టుల నుండి ఒక 4 మార్క్స్ ఉంటాయి. మిగతా 16 మార్క్స్ కూడా మన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా స్టాటిక్ జీకే నుండి రావడం జరిగింది. ఎక్కువగా కరెంట్ అఫైర్స్, స్పోర్ట్స్ కానీ, మనకి ఇప్పుడు ఉన్నటువంటి పథకాలు కానీ, ఇవన్నీ కరెంట్ అఫైర్స్ అనేవి చాలా బేస్ అయి ఉంటాయి. కరెంట్ అఫైర్స్ కూడా బాగా చదువుకోండి. మీరందరూ కూడా అయిపోయిన తర్వాత మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఈ పీఈటీ వచ్చేసే వరకు చూడండి, పీఈటీ వచ్చేసే వరకు చూసుకున్నట్టు పీఈటీ వచ్చేసే వరకు మనకి 35 kgs 35 kgs ఉంటుంది. 35 kgs మెన్స్కి ఒకలాగా ఉంటుంది, ఫీమేల్స్కి ఒకలాగా ఉంటుంది. మెన్స్కి వచ్చేసే వరకు 35 kgs 100 meter 2 minutes and తర్వాత వచ్చేసి సెకండ్ వచ్చేసే వరకు 100 మీటర్స్, ఇది 1000 మీటర్స్ మనకి సారీ 1000 మీటర్స్ 4 minutes 15 seconds ఉంటుంది. అదేవిధంగా లేడీస్కి వచ్చేసే వరకు 20 kgs 100 meters 2 మినిట్స్లో మనం దాన్ని రన్ అది వాకింగ్ చేసి దాన్ని ఫుల్ఫిల్ చేయాలా. తర్వాత వచ్చేసే వరకు లేడీస్కి వచ్చేసే వరకు 1000 మీటర్స్ 5 మినిట్స్ చూసుకున్నట్లయితే లేడీస్కి వచ్చేసే వరకు మనకి 5 minutes 40 seconds అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈవెంట్స్ కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి ఈవెంట్స్ మనం ఎగ్జామ్ క్రాక్ చేసినా కానీ ఈవెంట్స్ అనేవి కూడా చాలా ముఖ్యం. ఆఫ్టర్ ఈవెంట్స్ మీకు ఎగ్జామ్ తర్వాత ఆఫ్టర్ టైం ఉంటుంది ఈవెంట్స్కి, అప్పుడు కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఎగ్జామ్ని క్లియర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు యొక్క ఎగ్జామ్ని క్రాక్ చేయాలంటే ఏ విధంగా చదవాలా రోజు చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఒక 12 గంటలు అనేది చదవడానికి సెట్ చేసుకోండి. అంటే ఎటువంటి జాబ్ చేయకుండా మామూలుగా ఎగ్జామ్ మాత్రమే ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, ఒక 12 అవర్స్ అనేది సెట్ చేసుకోండి. 12 అవర్స్ని సెట్ చేసుకుని మూడు మూడు పార్ట్లుగా అంటే 4 4 అవర్స్ కింద డివైడ్ చేసుకుని ఒక 4 అవర్స్ వచ్చేసే వరకు జనరల్ సైన్స్, ఒక 4 అవర్స్ వచ్చేసే వరకు మీరు ఈ మ్యాథ్స్ అండ్ రీజనింగ్, ఒక 4 అవర్స్ వచ్చేసే వరకు కరెంట్ అఫైర్స్. లేదా ఇలా లేకుంటే మీరు ఈ యొక్క 12 అవర్స్ని ఏ విధంగా సెట్ చేసుకుంటారంటే ఒక 5 అవర్స్ వచ్చేసే వరకు మనకి మ్యాథ్స్ రీజనింగ్ పెట్టుకోండి, ఒక 5 అవర్స్ వచ్చేసే వరకు మనకి జనరల్ సైన్స్కి పెట్టుకోండి, ఒక 2 అవర్స్ మాత్రం ఈ యొక్క కరెంట్ అఫైర్స్కి లేదా అదర్ సబ్జెక్ట్స్కి వీటికి పెట్టుకోండి. ఈ 12 అవర్స్ మాత్రం కంపల్సరీగా మీరు సెట్ చేసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఎగ్జామ్ని ఈజీగా క్రాక్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క జనరల్ సైన్స్కి వచ్చేసే వరకు మీరు 6 to 10th Telugu medium అభ్యర్థులైతే మీరు 6 to 10th మన స్టేట్కి సంబంధించినటువంటి బుక్స్ కానీ, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ కానీ, అదేవిధంగా వాటిని చదువుకున్నట్లయితే మనకి మార్క్స్ అనేవి ఎక్కడికి బావు. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులైతే మీరు ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి తీసుకోండి కంపల్సరీగా. ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేది కంపల్సరీగా తీసుకోండి. మనకి 2019లో వచ్చిన నోటిఫికేషన్లో కంపల్సరీగా మనకి ఇచ్చినటువంటి బిట్స్ అన్నీ కూడా చూసుకోండి మీరు. అవన్నీ కూడా ఫార్ములాస్, ఇవన్నీ కూడా ఫార్ములాస్ కానీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా 9th 10th NCERT 9th 10th books నుండి రావడం జరిగింది. ఒకసారి చూసుకోండి, ప్రీవియస్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్ని అయితే కంపల్సరీగా తీసుకుని ప్రిపేర్ అవ్వండి. తెలుగు మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ని అర్థం చేసుకునేటట్లయితే కంపల్సరీగా మీరు ఎన్సీఈఆర్టీ బుక్స్ని తీసుకుని ప్రిపేర్ అవ్వాలి. కంపల్సరీగా మనకి బిట్ అనేది బయటకు పోదు. అదేవిధంగా మ్యాథ్స్ రీజనింగ్ బాగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తూ మీరు ఈ యొక్క సిలబస్ని చదువుతూ మీరు టెక్స్ట్ బుక్ యాప్ని తీసుకుని టెక్స్ట్ బుక్ యాప్లో టెస్టులు రాయండి. మీ యొక్క ప్రిఫరెన్స్ అనేది, మీ యొక్క పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంది, దేంట్లో వీక్గా ఉంటున్నారో చూసుకుని ఆ యొక్క టెక్స్ట్ బుక్ యాప్లో ఎగ్జామ్ రాసి మీకు ఎక్కడైతే మార్క్స్ తగ్గుతున్నాయో ఆ యొక్క సబ్జెక్ట్ని బాగా చదువుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో చేయండి, వీడియో చేస్తాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దాని మీద కంపల్సరీగా వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.